తెస్సలోనిక రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 7వ వాక్యం, దేవుని ఎరుగిన వారికిని సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేసే రోజు రాబోతుంది.
మన ప్రభువైన యేసు లోబడని ప్రతిదండన చేయనప్పుడు
అంటే ఇప్పుడు ఎవరికి రెండవ కేటగిరీ, రెండవ గుంపు ఎవరంటే సువార్తకు లోబడని వారు. ఈరోజు సువార్త ప్రకటించబడుతుంది. దేవుని మాటలు, నిత్య జీవపు మాటలు, పరలోకానికి తీసుకువెళ్ళే మాటలు, పాప క్షమాపణ, పాప పరిహారం నొందించే మాటలు మనకు ప్రకటించబడుతున్నప్పుడు ఎంతమంది ఈ మాటలకు లోబడుతున్నారు? ఏమంటే ఎంతమంది ఈ మాటలకు విధేయత చూపిస్తున్నారు? ఈ రోజులో చాలామంది లోబడట్లేదు, తిరగబడుతున్నారు కదండి. తిరుగుబాటు, భర్త మీద తిరుగుబాటు చేసే భార్యలు, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసే పిల్లలు, ప్రభుత్వాల మీద, నాయకుల మీద తిరుగుబాటు చేసే ప్రజలు, అధికారుల మీద తిరుగుబాటు చేసే ప్రజలు, ఎక్కడ చూసినా తిరుగుబాటు, తిరుగుబాటు, తిరుగుబాటు. లోబడడం కంటే తిరుగుబాటు అనేది మనుషులకు అలవాటు అయిపోయింది. వాక్యాన్ని కూడా తిరుగుబాటు చేస్తున్నారు. దేవుని సంఘం మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, దైవ సేవకుల మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, పరిశుద్ధుల మీద తిరుగుబాటు చేసేవాళ్ళు. ఈ రోజు నువ్వు కూడా తిరుగుబాటు చేస్తున్నావా? లోబడని ప్రజలుగా నీవు ఉన్నావా? దేవుని సువార్త, దేవుని వాక్యము నీకు ప్రకటించబడుతున్నప్పుడు ఆ వాక్యానికి ఎంత లోబడుతున్నావు? లోబడితే నీకు దీవెన, లోబడకపోతే ఒక దినాన నీకు ప్రభు తీర్పు తీరుస్తాడు, ప్రతిదండన చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండం 32వ అధ్యాయం 9వ వాక్యం చదివితే ప్రభు మోషేతో మాట్లాడుతూ యెహోవా ఇలా అన్నారు, ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనని ప్రజలు.
లోబడని
ఈ ప్రజలు ఎలాంటి వారంటే వారు లోబడని ప్రజలు అని మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యం ఉంటే నీ జీవితంలో కూడా నీవు కూడా లోబడని ప్రజలుగా ఉన్నావా? 33వ అధ్యాయం 3వ వాక్యం కూడా చదువుతాం. మీరు లోబడనని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను.
రాను.
ఒకవేళ వస్తే ఏమవుతుందో తెలుసా? మీ తిరుగుబాటును బట్టి త్రోవలో మిమ్మల్ని సంహరిస్తానేమో. ఎంతకాలం ఇంకా తిరుగుబాటు చేస్తూ బ్రతుకుతాం? దేవుని వాక్యానికి లోబడకుండా ఎంతకాలం తిరుగుతాం? కొంతమంది మంచి మాటలు చెప్తే లోబడరు కదా. తాగొద్దయ్యా, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, నీకున్న ధనాన్ని పాడు చేసుకోవద్దు, నీ కుటుంబాన్ని దుఃఖపెట్టద్దు, మంచిగా బ్రతకయ్యా అని ప్రేమతో చెప్తే నువ్వేంటయ్యా నాకు చెప్పింది, నా డబ్బులు నాయి, నేను కష్టపడుతున్నాను, తెచ్చుకుంటున్నాను, తాగుతున్నాను, నువ్వేంటి మధ్యలో నువ్వేమైనా ఖర్చు పెడుతున్నావా, నీ డబ్బులు నాకు ఇస్తున్నావని తిరుగుబాటు చేస్తావు. అప్పుడు బాగానే ఉంటుంది. తాగుతాడు, చుట్టా బీడి సిగరెట్ కాలుస్తాడు, కైని గుట్కాలు తింటాడు, నేను బాగున్నాను, ఉక్కు బాడీ నాది అంటాడు. ఒకరోజు ఉక్కు బాడీకి తుప్పు పట్టేస్తుంది అంతే. అప్పుడు ఆ హాస్పిటల్లో పడిపోయి నాది ఐరన్ బాడీ అంటాడు. ఐరన్కి తుప్పు పడుతుందా పట్టదా? ఇనుపకి తుప్పు పడుతుందా పట్టదా? నువ్వు కూడా కొన్నిసార్లు అంతే, నాది ఐరన్ బాడీ ఐరన్ బాడీ అంటున్నావు, కానీ లోబడకుండా ఇష్టానుసారంగా వ్యసనానికి లోనైపోయి జీవిస్తుంటే ఒకరోజు నీ బాడీ కూడా తుప్పు పడుతుంది, ఎముకలలో సత్తువ పోతుంది, నీ కండరాల్లో మెత్తగా అయిపోతాయి, నీ బాడీలో రక్తం అంతా పలచనగా మారిపోద్ది, నీ దేహము పనికిరాని ఊచ గడ్డిలాగా మారిపోతుంది అంతే. అప్పుడు ఏమనుకుంటావు తెలుసా? అయ్యో లోబడి ఉంటే బాగుండేదే, ఆ రోజు మాట వినుంటే బాగుండేది, ఆ రోజు ఆ మాట విని నేను జీవితాన్ని మార్చుకుంటే బాగుండేది, కానీ ఈరోజు అంతా అయిపోయిందే. అందుకే తెలుగులో ఒక సామెత ఉంది, చేతులు కాలేయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం? నీ జీవితం అంతా నష్టపోయిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత అయ్యో అని బాధపడినంత మాత్రాన ఏం ప్రయోజనం? నీకు అన్నీ బాగున్నప్పుడే దేవుడు ఆయా రీతులుగా నీతో మాట్లాడుతున్నాడు, సరి చేసుకుంటావని, సరిదిద్దుకుంటావని. కొంతమంది కుటుంబాలు కూడా అంతే, ఎందుకమ్మా నువ్వే మాట మాట పెంచుకొని కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు, నువ్వే లోబడి ఉండి ఉంటే, నేను ఎందుకు లోబడాలండి, నేనేం తక్కువ అండి, మా స్త్రీలకు హక్కులు ఏమనుకుంటున్నారా, మాకు రాజ్యాంగం హక్కులు ఇవ్వలేదా, ఇచ్చిన హక్కులు, కానీ కుటుంబానికి కట్టలేవు కదా అవన్నీ. నాకు స్త్రీల సమాజం ఏముంది ఈ మధ్యన ఏమో కొన్ని మహిళా సంఘాలు ఉన్నాయండి మాకు. ఇలా చిటికేసానంటే, ఒక ఫోన్ కాల్ చేశానంటే మొత్తం మా మహిళా మండలి నాయకులు, నాయకురాలు, సభ్యులు వచ్చేస్తారు. దెబ్బకి ఎవడైనా సరే కిందకు వచ్చేవలసిందే. వస్తారు వాళ్ళందరూ, మెడ వంచి నీకు చేత సారీ, నీకు సారీ చెప్పేస్తారు. కానీ నీ కుటుంబాన్ని కట్టగలుగుతారా? నీ కుటుంబాన్ని బాగు చేయగలుగుతారా? వాడు భయపడుతూ భయపడుతూ నిన్ను ప్రేమించగలుగుతాడా? మాకు తెలిసిన ఒక అడ్వకేట్ ఉన్నాడు, లాయర్ గారు. ఆయన ఒకరోజు అడుగుతున్నాను, ఏమండి చాలా కేసులు కోర్టు వరకు వెళ్తాయి, సో కౌన్సిలింగ్లని, ఆ తర్వాత విచారణ ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసి ఉంటారు కదా, మరి ఇలా వచ్చినటువంటి ఫ్యామిలీస్లో ఎన్ని కుటుంబాలు కలిసి ఉంటాయండి? మీరు కౌన్సిలింగ్ ఇస్తారు లేదా రకరకాలుగా మాట్లాడతారు కదా అంటే, ఆయన చెప్పాడు, ప్రతి 10లో ఒక కుటుంబం మాత్రమే కలిసి ఉంటుంది హ్యాపీగా, మిగతా 9 కలిసి ఉండరంట వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ వీళ్ళ గురించి పెద్దలకి వెళ్ళిపోయిందో, రకరకాల కౌన్సిలింగ్లు పెద్దవాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళిపోయిందో, భయపడి ఒకవేళ ఒక ఇంట్లో కలిసి ఉంటారేమో కానీ వారి మనసులో ప్రేమ అనేది చచ్చిపోతుందంట. ఎందుకంటే ఈగో అడ్డు వస్తుంది, అహం అడ్డు వస్తుంది. ఆ తర్వాత ఆ స్త్రీ అనుకుంటది నన్ను నలుగురిలోకి లాగాడు అని ఆమెకుంటది, ఈయన అనుకుంటాడు నలుగురిలో నా పరువు తీసేసింది అని ఇతను అనుకుంటాడు. కాకపోతే ఆ ప్రభుత్వం అనుకోలేదంటే అక్కడ ఉన్న పెద్దలకు భయపడి ఒకే ఇంట్లో ఉంటారు, కానీ మనసులు మాత్రం ఎప్పుడో విరిగిపోయినాయి. కొంతమంది అంటారు కదా, నా భర్త మీద నా మనసు ఇరిగిపోయిందండి, ఏదో పిల్లల కోసం కుటుంబం కోసం సమాజంలో పేరు పోకూడదని బతుకుతున్నాను అంతే. కొంతమంది భార్యలు కూడా, భర్తలు కూడా అంటారు, నా భర్తనే నా భార్య ఎప్పుడు అనుకున్నానండి, కాకపోతే సమాజంలో చెడ్డగా చూస్తుందని ఏదో తప్పక అలాగా గట్టిన అయిపోతున్నాను అంతే.
లోబడడంలో ఎంత దీవెన ఉంది. కొన్నిసార్లు ఒకరికొకరు లోబడడంలో పెద్ద తప్పే లేదు. వాళ్ళని ఆశ్రయించి వీళ్ళని ఆశ్రయించి ఆ రచ్చబండికి వెళ్తాను, లేదంటే ఈ కార్యక్రమానికి వెళ్తాను, వెళ్ళి ఏం చేస్తాను, నీ కుటుంబాన్ని కట్టుకుంటావు నువ్వు? పూర్వకాలం ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చినాయి అనుకోండి, నాలుగు గదుల మధ్యనే సాల్వ్ అయిపోయేది. అవసరం అనుకుంటే ఆయన నాలుగు దెబ్బలు కొట్టేసి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమే కాఫీ కొంచెం సెట్ అయిపోయేది. లేదంటే ఆ ఇంట్లో పెద్దలు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు నాలుగు మాటలు చెప్పి అది కదమ్మా నువ్వే ఓర్చుకోమ్మా, ఒకవేళ ఆడపిల్లకైతే ఓర్చుకోమ్మా, నేను కూడా మీ నాన్న ద్వారా ఇలాంటి ఎన్నో అనుభవించాను, భరించాను కాబట్టి ఈరోజు ఎంతవరకు వచ్చాను అనగానే ఆ అమ్మాయి కొంచెం సర్లే అయితే అంటది. అక్కడితో కామైపోయేది. కానీ రోజులు ఎవరింటున్నారు అలాగా? ఎవరైనా మధ్యలో వచ్చి ఆ పక్కింటి పిన్ని గారు వచ్చి ఎందుకమ్మా మీ ఆయనతో అలా గొడవలు అనగానే ఆ లెటర్లు రాసేస్తుంది, అందులో ఆ పక్కింటి పిన్ని గారు కూడా నన్ను జుట్టు పట్టుకుని లాగేసిందని రాసేస్తుంది, అంతే కేసు. అంతేనే కదా. మంచికి పోతే కొంతమందికి చెడు. అందుకే ఈ రోజులో సమాజం అయిపోయిందంటే ఎవడు ఎలా పడితే అలా పోనీ వదిలేస్తారు. ఎందుకంటే మంచి చేయడానికి వెళ్తే కొంతమంది కీడు కల్పిస్తుంటారు. మాట వినట్లేదు నువ్వు. కొన్నిసార్లు ఎవరైనా మంచి చెబుతుంటే వాళ్ళ మీద తిరగబడుతున్నావు. ఎవరైనా నీ కుటుంబాన్ని కట్టాలి, లేదా నీ జీవితాన్ని బాగు చేయాలి, నీ ఆరోగ్యం పాడు చేసుకోకూడదు, నీ పరువు పోకూడదని నీకు మంచి చెబుతుంటే వాళ్ళు చెడ్డైపోతున్నారు నీకు. దేవుడు కూడా చెబుతున్నాడు, లోబడని ప్రజగా నీవు ఉంటే నేను నీతో రాను, నేను నీతో ఉండను, నేను నిన్ను నడిపించను. ఎందుకంటే నీ లోబడిన తనం చేతనే బహుశా నా కోపం పుట్టిస్తామేమో. అంతేకాకుండా యెషయా గ్రంథం దేవుని వాక్యం మనం చూస్తే యెషయా గ్రంథము 31వ అధ్యాయం మొదటి వాక్యం, 30వ అధ్యాయం మొదటి వాక్యం విధంగా తెలియజేస్తుంది. దేవుని వాక్యం ఇదే, లోబడని పిల్లలకు శ్రమ.
శ్రమ పాపమునకు.
ఈరోజు నువ్వు లోబడని వ్యక్తిగా ఉన్నావా, లేదా లోబడే వ్యక్తిగానే బ్రతుకుతున్నావా? నిన్ను పరిశీలించుకో. ఎంతకాలం ఇంకా లోబడకుండా బ్రతుకుతావు? అవును, కొంతమంది లోబడకుండా జీవిస్తున్నారు, వాక్యానికి లోబడరు. వాక్యం ఈ విధంగా సెలవిచ్చిందండి. వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, నేను లోబడతానా వాక్యానికి అనుకో. వాక్యం సెలవిస్తుంది, లోబడే వారికి ఎన్నో దీవెనలు ఉంటాయి, లోబడని వారికి శ్రమ కలుగుతుందని వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 17వ వాక్యం చదివితే, ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పును. నువ్వు గద్దింపుకు లోబడకపోతే త్రోవ తప్పిపోతావు. దేవునితో మాట్లాడుతున్నప్పుడు సరి చేసుకోకపోతే, సరిదిద్దుకోకపోతే, నువ్వు ఒక అడుగు దిగకపోతే, ఒక మెట్టు దిగకపోతే నువ్వే నష్టపోతావు. కానీ ఉపదేశమును అంగీకరించి నువ్వు చక్కగా ఆ మాట ప్రకారం లోబడితే నీకు ఎంత దీవెన ఉందండి. దేవుని వాక్యంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు, వారు దేవుని మాటకి లోబడ్డారు, దేవుని వాక్యం చెప్పినప్పుడు విధేయత చూపించారు. తద్వారా వారి జీవితంలో గొప్ప దీవెన ప్రభువు వలన వారు పొందుకున్నారు. వాక్యం సెలవిస్తుంది, ఎన్నోసార్లు దేవునితో మాట్లాడుతున్నాడు, ప్రభువుని అంగీకరించు, రక్షణ పొందు, నీ పాపాన్ని విడిచిపెట్టు, నీ జీవితాన్ని మార్చుకో, సువార్తను అంగీకరించు. దేవుడిదే అనుకూల సమయంగా రక్షణ దినంగా నిన్ను పిలుస్తున్నాడు అంటే అబ్బాయి లోబడట్లేదు.
రక్షణ పొందండి అని చెబుతుంటే, మా అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత అండి, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిన తర్వాత అండి, మేము ఇల్లు కట్టుకున్నామండి, దానికి లోన్ ఎంత ఈఎంఐలు అయిపోయిన తర్వాత అండి, అంతవరకు నువ్వు బ్రతుకుంటావని గ్యారంటీ ఏమైనా ఉందా అసలు? మార్కెట్లో దొరికే 10,000 రూపాయల చైనా ఫోన్కైనా గ్యారంటీ ఇస్తాడేమో ఒక 6 నెలలు, కానీ మానవ జీవితానికి ఏ వ్యక్తి గ్యారంటీ ఇవ్వడు. ఏ డాక్టర్, ఏ సైంటిస్ట్ కూడా ఈ మనిషి ఖచ్చితంగా ఒక 10% బతుకుతాడు అని ఎవరు గ్యారంటీ ఎవరు. అంత స్వల్పమైన జీవితం అంత. మనల్ని చంపడానికి పెద్ద పెద్ద ఆయుధాలు అక్కర్లేదు. ఒక చిన్న దోమను పడేసాం అనుకోండి, అది కుడితే చాలు, మలేరియా, ఇంకా డెంగ్యూ, ఇంకా బోల్డు వ్యాధులు. మనం చంపడానికి పెద్ద పెద్ద ఆయుధాలు ఎందుకు మనకి? అన్నీ బాగున్నప్పుడు నేను ధీరుణ్ణి వీరుణ్ణి అంటాడు. ఆ దోమ కొట్టింది అనుకోండి మంచాన్ని పడతాడు, ఇంకా అంతే. ఇంకా డెంగ్యూ వచ్చింది, ప్లేట్లెట్స్ తగ్గిపోయింది అనగానే ఇంకా బిక్కు బిక్కుమని బిక్కమొహం వేసి కూర్చొని నేను పోతానంట కదా, బతుకుతానా నేను, బ్లడ్ ఎక్కించండి నాకు కొంచెం అర్జెంట్. కానీ ఆఫ్టర్ ఒక దోమ కొడితే చచ్చిపోతాం మనం. మీకు తెలుసా, ప్రపంచంలో పెద్ద పెద్ద మరణాలు చిన్న చిన్న జంతువుల ద్వారా వచ్చినాయి. కరోనా వచ్చింది. కరోనా ఏమైనా పెద్ద జంతువు వచ్చింది అనుకున్నారేంటి? చిన్న జంతువు, దాని ద్వారా స్ప్రెడ్ అయిపోయింది, కొన్ని కోట్ల మందిని చంపేసింది అంతే. ప్రపంచంలో ఎబోలా అనే వ్యాధి, ఇంకా కొన్ని కొన్ని వ్యాధులు వచ్చినాయి. ఇవన్నీ చిన్న చిన్న జంతువులే. అది మానవ జీవితం యొక్క బలం. కానీ ఇతను ఏమనుకుంటాడు, నాకు అన్నీ బాగున్నాయి, నేను అంతా బాగున్నాను అనుకుంటావు. నువ్వు దేవుని వాక్యానికి లోబడకపోతే, ఎన్నిసార్లు దేవునిని గద్దించినా నువ్వు లోబడకపోతే, సామెతలు 29:1 వాక్యం చెబుతుంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడని వానికి హఠాత్తుగా తిరుగు లేకుండా నాశనం వస్తుంది. దేవుడు ఎన్నోసార్లు నీతో మాట్లాడుతున్నాడు రక్షణ పొందాలి అని, కానీ నువ్వు ఎందుకు ఇంకా రక్షణ పొందట్లేదు? ఇంకా ఎందుకు మారు మనసు విషయమే ప్రభు వైపు తిరగట్లేదు? ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఇంకా తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉన్నావేమో. సో అందుకే తెస్సలోనిక సంఘంలో పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, దేవుని సువార్తకు, ప్రభు యొక్క సువార్తకు లోబడని ప్రజలకు ఆయన ప్రతిదండన చేయడానికి రాబోతున్నాడు.